వేదాంత బోధ విలక్షణమైనది, మన జీవితంలో అత్యంత విలువైనది అని మనం అనుకున్న వాటిని వేదాంతం అల్పమైనవి అంటుంది. ఈ జగత్తు, కుటుంబం, వ్యాపారం, మరి మన దేహం, మనస్సు, ఇవన్నీ మనకు చాలా చాలా ముఖ్యమైనవి. వేదాంతం దృష్టిలో ఇవి అనాత్మ కిందికి వస్తాయి. ఇంద్రియ అగోచరమైన ఆత్మ అత్యంత విలువైనదిగా వేదాంతం చెబుతుంది. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాల ద్వారా నేను తెలుసుకోలేని ఆత్మ. ఆత్మ నాకు ఏ రకంగానూ ఉపయోగపడదు. ఆత్మ వలన నేను ప్రాపంచిక వస్తువుల్ని పొందలేను. ఆత్మ అత్యంత విలువైన ఏకైక వస్తువు అంటుంది వేదాంతం. ఈ విషయం నేను జీర్ణించుకోవాలి. ఇప్పుడు నేను అనాత్మ అభిమాన త్యాగం చేసి ఆత్మ అభిమాన నిష్టలో నిలవాలి. ఆత్మవిద్య చాలా కష్టం. ఆత్మ ఉంది అని పూర్తిగా విశ్వసించటం కష్టం. తర్వాత అనాత్మ నుండి ఆత్మ వైపుకు దృష్టి మరల్చడం ఇంకా కష్టం. ఆత్మ అనాత్మ భావనలు తలక్రిందులు అవ్వాలి. ఇది ఒక రకంగా అసాధ్యం. అనాత్మ విశిష్టతను తగ్గిస్తేనే ఆత్మ విశిష్టత పెరుగుతుంది. ఈ జగత్తు, నా వ్యాపారం, నా కుటుంబం, మరి నా దేహం, మనస్సు, వీటిని గురించి ఆందోళనతోనే నేను నిద్రలేస్తాను. ఒక్క గంట వేదాంత క్లాసు వింటాను. ఆ తర్వాత అనాత్మ పట్ల రాగ, ద్వేష, సత్యత్వ భావన వలన అనేక కార్యక్రమాలు చేస్తాను. ఆహా, జనకుడు ఎంత గొప్పవాడు! ఆత్మజ్ఞాని అయ్యాడు, జ్ఞాననిష్టలో నిలిచాడు. కాబట్టి మనం జనకుణ్ణి ఆదర్శంగా తీసుకుని ఆత్మవిద్యను అభ్యసించాలి. ఒక ఒక శపథం తీసుకోవాలి మనం. జనకుడు తరించినట్లుగా, ఆత్మవిద్యను అభ్యసించినట్లుగా మనం కూడా గురుముఖతః ఆత్మవిద్యను అభ్యసించి ఆత్మజ్ఞానం పొంది జీవన్ముక్తులం కావాలి.